హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. నిన్న వరలక్ష్మి వ్రతం పూజ అందరూ బాగా చేసుకున్నారు కదా. అందరికీ ఆ వరలక్ష్మి అనుగ్రహము కలగాలని కోరుకుంటూ వీడియోలోకి వెళదాము. ఈరోజు వీడియో వచ్చేసి కలసం మీద మనం పెట్టుకున్న కొబ్బరికాయను అన్నీ చక్కగా తీసి ఆ కలసంలో నీటిని తులసి మొక్కలో పోసుకోవచ్చు, లేదా ఇంటిలో మొత్తము ఇల్లంతా చల్లుకోవచ్చు. శుద్ధి చేసినట్టుగా ఉంటుంది ఆ నీటితోటి. నేను ఆ కలసంలో నీటిని తులసి మొక్కలో పోసుకున్నాను. తర్వాత కొబ్బరికాయను తీసి పక్కన పెట్టి, నిన్న కలశానికి మనము అమ్మవారికి ఒక నగని ఆభరణాన్ని సమర్పిస్తాం కదా, అమ్మవారు ధరించిన ఆ ఆభరణాన్ని కొంతమంది అయితే శుక్రవారం రోజే సాయంత్రం పూట అమ్మవారికి పెట్టిన ఆ నగని అలంకరించుకుంటారు. అలా మంచిది. కానీ నేను శుక్రవారం పూట అమ్మవారి మెడలో నుంచి ఎందుకు తీయటం అని చెప్పి ఈరోజు కలసం తీశాక కొద్దిసేపు గాజులు అమ్మవారికి ధరించిన ఆభరణాన్ని పెట్టుకున్నాను. నిన్న వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నాం కదా, ఈరోజు కలసము అమ్మవారికి ధూపం చూపించి దీపం చూపించి అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని మనకు తోచింది ఫలాలు కానీ ఏదన్నా ప్రసాదం కానీ లేదా కొబ్బరికాయ కానీ కొట్టుకొని అమ్మవారి కలశాన్ని ఈరోజు తీసుకున్నాను. అమ్మవారికి ధరింపజేసిన నెక్లెస్ పెట్టుకున్నాను. అమ్మవారి కలశానికి పెట్టిన గాజులు కూడా వేసుకుంటున్నాను. ఇకపోతే కలశము, ఈ కలశానికి పెట్టిన ఈ కొబ్బరికాయని మనకు రేపు 19వ తారీఖున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం ఉంది. పౌర్ణమి శ్రవణ నక్షత్రము కలిసి వచ్చిన మాసాన్ని శ్రావణ మాసము అంటారు. మనకు ఈసారి శ్రవణ నక్షత్రము పౌర్ణమి కలిసి వచ్చింది 19వ తారీఖున. రక్షాబంధన్ కూడా ఆ రోజు కాబట్టి ఆ రోజు వెంకటేశ్వర స్వామికి ఈ కొబ్బరికాయని 19వ తారీఖు నేను కొట్టుకుందామని చెప్పి నేను ఈ కాయను అలాగే ఉంచుతున్నాను. మీరు కూడా రేపు 19వ తారీఖు వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రం కాబట్టి ఆ రోజు ఈ కలశానికి పెట్టిన కొబ్బరికాయని స్వామివారికి కొట్టండి. చాలా మంచిది, శుభం కలుగుతుంది.
చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసి ఉన్న మాసము కనుక ఈ మాసాన్ని శ్రావణ మాసము అంటారు. ఈ శ్రావణ మాసంలో స్వామివారి జన్మ నక్షత్రమైన వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రము, రక్షాబంధన్ కూడా మనకి 19వ తారీఖు కాబట్టి ఈ రోజున అన్నదమ్ములకి అక్కజెల్లెళ్ళు బహుమతులు తీసుకొని వెళితే అన్నదమ్ములకి ఆ అక్కజెల్లెళ్ళు రాఖీలు కడతారు. అంటే రక్షాబంధనం కట్టి ఆ అన్నని కానీ తమ్ముళ్ళని కానీ ఆశీర్వదిస్తారు. అలాగే అక్క కానీ చెల్లెలు కానీ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అన్నదమ్ములు కోరుకుంటారు. ఇలా ఈ పండుగను దేశవ్యాప్తంగా ఎంతో చక్కగా జరుపుకుంటారు ప్రజలు. ఈ రక్షాబంధనము పూర్వము ద్వాపరయుగములో శ్రీకృష్ణ పరమాత్మకి ద్రౌపదీదేవి కట్టినట్లుగా పురాణంలో ఒక కథ ఉన్నది. ద్వాపరయుగం నాటి కథ ఇది. ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మ శిశుపాలుడికి 100 తప్పుల వరకు తనని ఏమీ చేయనని చెప్పి, శిక్షించనని చెప్పి శిశుపాలుడికి వరమిచ్చారు. అలా ఒకనాడు నిండు సభలో కృష్ణ పరమాత్మని శిశుపాలుడు 100 తప్పులకు మించి ఇంకా దూషణ చేస్తూ ఉండగా అప్పుడు కృష్ణ పరమాత్మ తన సుదర్శన చక్రాన్ని శిశుపాలుడిపై ప్రయోగించగా అప్పుడు ఆ శిశుపాలుడి తల ఖండింపబడింది. అప్పుడు ఆ సమయాన కృష్ణ పరమాత్మ యొక్క వేలు నుండి సుదర్శన చక్రము ఖండించడానికి వెళుతున్నప్పుడు ఆ చేతికి ఉన్న వేలుకి దెబ్బ తగిలిందిట. అప్పుడు అందరూ స్వామివారి పట్టమహిషులైనటువంటి అష్టమహిషులు కూడా చుట్టూ వెతుకుతుండగా దేనికన్నా ఆ రక్తధారని తగ్గించాలని చెప్పి వెతుకుతూ ఉండగా ద్రౌపది తన చీర కొంగును ఏమీ ఆలోచించకుండా చింపి ఆయనకి ఆ కట్టు కట్టిందిట ఆ వస్త్రంతో. అప్పుడు కృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవికి వరమిచ్చారట, అభయమిచ్చారట. నీకు ఏ కష్టము వచ్చినా ఒక అన్నగా నేను నీకు ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటానమ్మా నిన్ను అని చెప్పి ఆ రోజు అభయం ఇచ్చారట. అన్నట్లుగానే పాండవులకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కృష్ణ పరమాత్మ వెన్నంటి ఉండి వాళ్ళ ఆపదల నుండి కాపాడారు కదా. అది అందరికీ తెలిసిన విషయమే మహాభారతంలో. చివరికి దుశ్శాసనుడు మయసభలో ద్రౌపదీదేవి వస్త్రాపహరణం జరిగేటప్పుడు ఆ కృష్ణ పరమాత్మ అన్నా అన్నా అని ద్రౌపదీదేవి పిలవగా ఆర్తితో పిలిచినప్పుడు కృష్ణ పరమాత్మ రాకుండా ఉంటారా? ఆనాడు కృష్ణ పరమాత్మ వేలికి గాయమైనప్పుడు ద్రౌపది కట్టింది కాబట్టి మయసభలో దుశ్శాసనుడు వస్త్రాపహరణం చేస్తున్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మ ద్రౌపదికి అండగా నిలిచి, అన్నగా అండగా నిలిచి ఆమెని కాపాడారు మయసభలో ఆనాడు కృష్ణ పరమాత్ముడు. ఇలా ఆనాటి నుండి అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా మనము ఈ రాఖీ పండుగను రక్షాబంధన్గా జరుపుకుంటున్నాము.
పూర్వము ఇంద్రుడి మీదికి త్రిపురాసురుడు దండెత్తి వచ్చినప్పుడు ఆయన పదవి ఎక్కడ పోతుందో అననే భయముతోటి శచీదేవి ఆ త్రిపురాసురుని చేతికి రక్ష కట్టిందిట. అప్పుడు ఆయన ఆ దండయాత్ర ఇంద్రుడి మీద చేయకూడదనని తలంచి తన యుద్ధాన్ని విరమించుకున్నారట. ఇది రక్షాబంధనం యొక్క విశిష్టత. 19వ తారీఖు శ్రీవారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి కొబ్బరికాయని కొట్టండి. స్వామివారు మీ అందరికీ అభయం ఇచ్చి మీకు సుఖ సంతోషాలను కలుగజేస్తాడు. ఓం నమో వెంకటేశాయ.